ఇది నా సంస్థానం, జాగ్రత్త.
నా ప్రియమైన నరమానవుల్లారా, మీకో విషయం తెలుసా? ఈ ఇంట్లో ఒక జేజమ్మ ఉంది. ఎవరనుకుంటున్నారు? ఇంకెవరో మన హెచ్ఆర్డి మేడమే. ఏళ్ల తరబడి చూరుకు పట్టుకుని వేలాడుతున్న గబ్బిలంలాగా ఈ ఇంటిని పట్టుకుని వేలాడుతున్నానా? ఆహా, నేను వేలాడుతున్నానా లేదా? నా ముఖానికి ఒక అన్నం లేదు, పుణ్యం లేదు. పండగ రోజు కూడా పాసిపోయిన కూరలేనా అన్నట్టు ఈవిడగారు రోజు గుప్పుడు గింజలు నా ముఖాన్ని కొట్టి చేతులు దులిపేసుకుంటుంది. గొంతు దిగట్లేదంటే నమ్మండి. పక్కన ఇన్ని నీళ్లు పెడుతుంది కాబట్టి సరిపోతుంది, కానీ లేకపోతే కక్కలేక మింగలేక ఎప్పుడో స్వర్గానికి వెళ్ళిపోయేదాన్ని అన్నట్టు చెప్పడం మర్చిపోయానండోయ్. ఈ మధ్య ఈవిడ గారు ముడి బియ్యం తింటోందండి, కాబట్టి నాలుగు గింజలు మాకు కూడా విసురుతోందన్నమాట. లేకపోతే తిండికి కూడా మొహం ఆసిపోయేదాన్ని. మీకో విషయం తెలుసా? మొన్నటి వరకునైతే తక్కువ రేటుకు వస్తున్నాయి కదా అని రేషన్ బియ్యం కొని మా ముఖాన కొట్టేది. తినలేక చచ్చిపోయేదాన్ని. తెల్లటి బియ్యం, తెల్లటి చక్కెర, తెల్లటి పిండి తినొద్దని, ఆరోగ్యాలు పాడైపోతాయని చెవిలో ఇల్లు కట్టుకుని మరి టీవీలు రేడియోలు చెప్తున్నాయా లేదా? ఆహా, చెప్తున్నాయా లేదా? తెలిసి తెలిసి ఇలాంటి తిండి మాకు పెట్టడంలో ఈవిడ గారు ఉద్దేశం ఏంటో? మా ఆరోగ్యాలు ఏం కావాలి? మాకేమన్నా ప్రత్యేకంగా డాక్టర్లు ఉన్నారా? హాస్పిటల్స్ ఉన్నాయా? ఏ ఆకు అలమో తిని మమ్మల్ని మేము కాపాడుకుంటున్నాం. రోజు ఈ తిండి తిని తిని నాలుక పిడచగట్టుకుపోతుందంటే నమ్మండి. మార్కెట్లో ఎన్ని రకాల పండ్లు లేవు, కాయలు లేవు. రోజు ఒక టమాటా, ఓ క్యారెట్, ఓ బీట్రూటు, ఒక అరటిపండు ఇలా పెడితే వీళ్ళ సొమ్మేం పోతుందట? మొగుడు పెళ్ళాలిద్దరూ సంపాదించుకుంటూనే ఉన్నారు కదా. పిసినారు మంద, పిసినారు మంద. అందరూ మొక్కలు నాటితే ఇలా అడుక్కునే పరిస్థితి మాకు ఎందుకు వస్తుంది చెప్పండి? మా కోసమైనా మొక్కలు నాటండి, ఏమంటారు?